హాయ్ అందరికీ. మా హస్బెండ్ వచ్చేసి అరుణాచలం టెంపుల్కి వెళ్ళాడు రీసెంట్గా. తమిళనాడు దీపోత్సవం రోజు అయితే మా హస్బెండ్ అరుణాచలం టెంపుల్కి విజిట్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చాలా బాగుంటుందంట టెంపుల్. టెంపుల్ వచ్చేసి చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్, ఇంకా మనకి ప్రాధాన్యమైన టెంపుల్. ఇక్కడ శివుడు ఉంటాడంట. ఇక్కడ 14 కిలోమీటర్స్ భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంట. అరుణాచల శివ అరుణాచల శివ అనుకుంటూ భక్తితో ఆ దేవుణ్ణి కొలుస్తూ గిరి ప్రదక్షిణ అయితే పూర్తి చేస్తారంట. అండ్ ఇక్కడ 8 లింగాలు ఉంటాయంట. ఒకటి వచ్చేసి ఇంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం, వరుణలింగం, యమలింగం, నైరుతిలింగం, ఈశాన్యలింగం. వీటితో పాటు చంద్రలింగం, సూర్యలింగం కూడా ఉంటుందంట. ఈ లింగాలన్నింటినీ దర్శనం చేసుకొని లాస్ట్కి ఈ టెంపుల్కి అయితే వెళ్తారంట. టెంపుల్లోకి అసలు టెంపుల్ బయట చాలా పీస్ఫుల్గా చాలా కూల్గా ఉంటుందంట. వన్స్ ఒక్కసారి గర్భగుడిలోకి ఎంట్రీ అయిన తర్వాత చాలా వేడిగా ఉన్న ఫీలింగ్ అయితే మనకి కలుగుతుందంట. ఎందుకంటే అక్కడ ఉన్న దేవుడు అంటే అక్కడ ఉన్న శివుడు మనకి అగ్నిలింగం రూపంలో మనకి దర్శనమిస్తాడంట. అందుకని మనం గర్భగుడిలోకి ఎంట్రీ అయిన తర్వాత చాలా వేడిగా అనిపిస్తుందంట. కానీ చాలా బాగుంటుందంట టెంపుల్. చూడండి, ఇక్కడ ఫ్రూట్స్తో ఫ్లవర్స్తో టెంపుల్ని అయితే చాలా బాగా డెకరేట్ చేశారు. ఒక్కసారి టెంపుల్కి వెళ్తే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపించే టెంపుల్ అండి ఇది. ఇక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుందంట. అండ్ ఇక్కడికి వెళ్తే కూడా మనకి చాలా పుణ్యం అయితే వస్తుందంట. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. చూడండి, ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా ఖచ్చితంగా అన్నదానం అనేది స్వీకరిస్తారు. అండ్ ఇక్కడ మనం అన్నదానం తింటే కూడా చాలా పుణ్యం అండి మనకి. నెక్స్ట్ టైం ఇంకా వెళ్ళని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళండి, విజిట్ అవ్వండి. అరుణాచలం టెంపుల్ చాలా బాగుంటుంది, ఇంకా చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్. Thank you.